భారతీయ సమాజంలో వ్యక్తుల పేర్లు కేవలం గుర్తింపు చిహ్నాలు మాత్రమే కావు. అవి ఆ వ్యక్తుల సామాజిక హోదా, వంశపారపర్యం, భౌగోళిక మూలాలు మరియు చారిత్రక నేపథ్యాన్ని ప్రతిబింబించే సాక్ష్యాలుగా నిలుస్తాయి. ముఖ్యంగా దక్షిణ భారతదేశం మరియు పశ్చిమ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక మరియు గుజరాత్ వంటి రాష్ట్రాలలో పురుషుల పేర్ల చివర రావు అనే పదం చేర్చడం ఒక విశిష్టమైన సాంప్రదాయంగా కొనసాగుతోంది. నాగేశ్వరరావు, హనుమంతరావు, అచ్యుతరావు, వెంకటేశ్వరరావు వంటి పేర్లు తెలుగు సమాజంలో అత్యంత సాధారణంగా వినిపిస్తాయి. ఈ రావు అనే పదం వెనుక ఉన్న అర్థం ఏమిటి? ఇది ఏ కాలం నుండి వాడుకలోకి వచ్చింది? దీని వ్యాప్తికి గల చారిత్రక కారణాలేమిటి? మరియు దీనికి ఆధారభూతమైన గ్రంథాలేమిటి అనే అంశాలను మనం తెలుసుకుందాం. రావు అనే పదం భాషాశాస్త్రపరంగా సంస్కృత మూలాల నుండి ఉద్భవించిన ఒక గౌరవ సూచిక బిరుదు. దీని పరిణామ క్రమాన్ని పరిశీలిస్తే ఇది ప్రధానంగా రాజా అనే సంస్కృత పదం నుండి ఉద్భవించిందని స్పష్టమవుతోంది. సంస్కృతంలో రాజా అనగా రాజు, పాలకుడు లేదా ప్రభువు అని అర్థం. ఈ పదం కాలక్రమేణా ప్రాకృత భాషా ప్రభావంతో మరియు వివిధ ప్రాంతీయ భాషా పరిణామాల ద్వారా మార్పులకు గురైంది. భాషావేత్తల అభిప్రాయం ప్రకారము రాజా అనే పదంలోని జకారం లోపించి లేదా యకారంగా మారి రాయా లేదా రాయులుగా రూపాంతరం చెందింది. ఉదాహరణకు సంస్కృతంలోని యమున ప్రాకృతంలో జమునిగా మారినట్లుగానే జా మరియు యా అక్షరాలు పరస్పర మార్పిడికి గురవుతూ ఉంటాయి. ఈ రాయ అనే పదమే కాలక్రమేణా మరాఠీ మరియు తెలుగు భాషలలో రావుగా స్థిరపడింది. మరాఠీలో రావు అనేది రాజు లేదా రాకుమారుని సూచించే పదం. ఇది క్షత్రియ వర్ణానికి లేదా యోధుల తరగతికి చిహ్నంగా పరిగణించబడుతుంది. తెలుగులో దీనిని రావు అని రాస్తారు. ఇది గౌరవప్రదమైన వ్యక్తిని లేదా నాయకుడిని సూచించడానికి ఉపయోగిస్తారు. తెలుగు భాషా పరిశోధనలో విశేష కృషి చేసిన చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ అంటే సిపి బ్రౌన్ తన నిఘంటువులో పాలన మరియు అధికారానికి సంబంధించిన పదాలను వివరిస్తూ రావు వంటి బిరుదులు సామాజిక గౌరవానికి చిహ్నాలుగా పేర్కొన్నారు. బ్రౌన్ నిఘంటువు ప్రకారము ఈ పదాలు కేవలం పేర్లు మాత్రమే కాక ఒక వ్యక్తి యొక్క సామాజిక స్థితిని మరియు వారి వంశ ప్రతిష్టను తెలియజేస్తాయి. రావు అనే బిరుదు ఆవిర్భావం మరియు వ్యాప్తి భారతదేశంలోని వివిధ రాజ్యాల పరిపాలనా వ్యవస్థలతో ముడిపడి ఉంది. ఇది సుమారు 500 నుండి 900 సంవత్సరాల చరిత్ర కలిగినట్లు ఆధారాలు లభిస్తున్నాయి. దక్షిణ భారతదేశ చరిత్రలో విజయనగర సామ్రాజ్య కాలం 14-16 శతాబ్దాలు నామకరణ పద్ధతుల్లో ఒక కీలక మార్పును తీసుకొచ్చింది. విజయనగర చక్రవర్తులు తమను తాము రాయలు అని పిలుచుకునేవారు. ఉదాహరణకు శ్రీకృష్ణదేవరాయలు, అచ్యుత దేవరాయలు. ఈ కాలంలో రాయ లేదా రాయలు అనేది చక్రవర్తికి మాత్రమే పరిమితమైన అత్యున్నతమైన బిరుదుగా ఉండేది. అయితే సామ్రాజ్యంలోని వివిధ ప్రాంతాలను పాలించే సామంతులు, సేనాధిపతులు మరియు ఉన్నతాధికారులకు చక్రవర్తి పట్ల ఉన్న విధేయతను మరియు వారి అధికార పరిధిని సూచించడానికి రావు అనే బిరుదును ఇవ్వడం ప్రారంభమైంది. ఈ విధంగా రాయ అనే సార్వభౌమాధికారానికి గుర్తుగా ఉంటే, రావు అనేది ఆ సార్వభౌముడి కింద పనిచేసే నాయకత్వానికి లేదా ప్రాంతీయ అధికారికి గుర్తుగా ఉండేది. మహారాష్ట్ర నుండి దక్కన్ ప్రాంతానికి మరియు ఆంధ్ర ప్రాంతానికి వలస వచ్చిన మరాఠా అధికారులు, దేశముఖులు మరియు బ్రాహ్మణ ఉద్యోగుల ద్వారా ఈ బిరుదు తెలుగు ప్రాంతాల్లో కూడా విస్తృతంగా వ్యాపించింది. కుతుబ్ షాహీ మరియు అసఫ్ షాహీ రాజుల కాలంలో కూడా హిందూ అధికారులు, ముఖ్యంగా భూస్వాములకు మరియు రెవెన్యూ అధికారులకు రావు బిరుదులను ప్రదానం చేసే ఆచారం కొనసాగింది. 1590 సంవత్సరంలో గోల్కొండ సుల్తాన్ వెలమ జమీందారు మాణిక్యాలరావుకు 30 గ్రామాలు పాలించే అధికారాన్ని కల్పిస్తూ జారీ చేసిన ఉత్తర్వులు దీనికి ఒక చారిత్రక ఉదాహరణ. ప్రారంభంలో కేవలం పాలకులకు మరియు యోధులకు మాత్రమే పరిమితమైన ఈ బిరుదు కాలక్రమేణా వివిధ సామాజిక వర్గాల్లోకి విస్తరించింది. ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాలలో దీని వ్యాప్తిని ప్రధానంగా మూడు సామాజిక కోణాల్లో చూడవచ్చు. తెలుగు నేలపై రావు బిరుదును అత్యంత ప్రాచీనంగా మరియు విస్తృతంగా ఉపయోగిస్తున్న వారిలో వెలమ సామాజిక వర్గం ప్రముఖమైనది. వీరు చారిత్రక కాలం నుండి జమీందారులుగా, సామంతులుగా ఉండటం వల్ల రావు అనేది వారి కుల బిరుదుగా మారిపోయింది. బొబ్బిలి, వెంకటగిరి, పిఠాపురం వంటి సంస్థానాధీశులు ఈ బిరుదును తమ వంశగౌరవంగా భావించేవారు. కమ్మ సామాజిక వర్గంలో కూడా ఈ బిరుదు వాడకం చాలా పాతది. 1294 నాటి ఒక శాసనంలో కమ్మరాజు రావుల తిప్పనాయుడు పేరు ప్రస్తావించబడింది. అయితే 19వ శతాబ్దం చివరలో బ్రిటిష్ ప్రభుత్వం నుండి గౌరవ బిరుదులు పొందిన తర్వాత కృష్ణా, గుంటూరు మరియు ఖమ్మం జిల్లాల్లోని కమ్మ సామాజిక వర్గీయులు తమ పేర్ల చివర రావును చేర్చుకోవడం ఒక సామాజిక గౌరవంగా మారింది. తెలుగు బ్రాహ్మణుల్లో ముఖ్యంగా నియోగ శాఖకు చెందిన వారు చారిత్రక కాలం నుండి రాజ్యతంత్రంలో, పరిపాలనలో కీలక పాత్ర పోషించేవారు. కరణాలుగా, మంత్రులుగా పనిచేసిన వీరు తమ పరిపాలనా దక్షతకు మరియు హోదాకు గుర్తుగా రావు బిరుదును స్వీకరించారు. బ్రిటిష్ కాలంలో ఆంగ్ల విద్యను అభ్యసించి ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరిన మొదటి వర్గం వీరే కావడం వల్ల రావు అనేది ఒక విద్యావంతులైన ఉన్నత వర్గపు బిరుదుగా గుర్తింపు పొందింది. పివి నరసింహారావు వంటి ప్రముఖులు దీనికి ఉదాహరణ. యోధులు మరియు భూస్వామి నేపథ్యం ఉన్న కాపు, తెలగ మరియు ముదిరాజు వంటి సామాజిక వర్గాలు కూడా తమ సామాజిక హోదాను పెంచుకోవడానికి లేదా తమ పూర్వీకుల అధికారాన్ని గుర్తుగా రావును ధరించడం ప్రారంభించారు. ముదిరాజ్ సామాజిక వర్గం తమను తాము రాజులుగా భావిస్తూ ఈ బిరుదును ఉపయోగిస్తుందని కొన్ని ఆధారాలు సూచిస్తున్నాయి. బ్రిటిష్ పాలనలో రావు బిరుదు కేవలం సాంప్రదాయ అధికారిక చిహ్నం నుండి ఒక అధికారిక పురస్కారంగా రూపాంతరం చెందింది. ఇది ఈ బిరుదు యొక్క సామాజిక వ్యాప్తికి ప్రధాన కారణమైంది. ఈ బిరుదులు పొందిన వారు సమాజంలో అత్యున్నత గౌరవాన్ని పొందేవారు. ఒక వ్యక్తికి రావు బహదూర్ బిరుదు లభిస్తే అతని సంతానం మరియు తర్వాత తరాల వారు ఆ గౌరవాన్ని కాపాడుకోవడానికి తమ పేర్ల చివర రావును శాశ్వతంగా చేర్చుకోవడం ప్రారంభించారు. దీనివల్ల బ్రాహ్మణులు, కమ్మలు, కాపులు మరియు ఇతర సామాజిక వర్గాలలో కూడా ఈ బిరుదు విస్తృతంగా వ్యాపించింది. ఈ పురస్కారాలు కేవలం హిందువులకు మరియు క్రైస్తవులకు మాత్రమే ఇచ్చేవారు. ముస్లింలకు ఖాన్ బహదూర్, సిక్కులకు సర్దార్ బహదూర్ ఇచ్చేవారు. 1911 నుండి ఈ బిరుదులతో పాటు ఒక ప్రత్యేక పథకాన్ని కూడా ఇచ్చేవారు. రావు బిరుదు కేవలం తెలుగు రాష్ట్రాలకే పరిమితం కాలేదు, భారతదేశమంతటా దీని ఉనికి కనిపిస్తుంది. నేడు రావు అనేది కేవలం ఒక అధికార చిహ్నంగా మాత్రమే కాకుండా ఒక కుటుంబ గౌరవంగా మరియు సాంప్రదాయంగా నిలిచిపోయింది. ఆధునిక కాలంలో దీని వినియోగం కులాలకు అతీతంగా విద్యావంతులైన మరియు గౌరవనీయులైన వ్యక్తుల గుర్తింపుగా మారింది. నాడు విజయనగర చక్రవర్తుల రాయలనే వైభవం నుండి మరాఠా పేష్వాల రావు అనే రాజనీతి వరకు, బ్రిటిష్ వారు రావు బహదూర్ అనే గౌరవం వరకు ఈ పదం అనేక మలుపులు తిరిగింది. నాగేశ్వరరావు, హనుమంతరావు వంటి పేర్లు పెట్టడం వెనుక తమ పిల్లలు కూడా ఆ బిరుదు తగినట్లుగా గౌరవప్రదమైన స్థానానికి చేరుకోవాలనే తల్లిదండ్రుల ఆకాంక్ష కనిపిస్తుంది. ఈ విధంగా రావు అనే రెండు అక్షరాల పదం వెనుక వెయ్యేళ్ల భారతీయ చరిత్ర, పరిపాలనా దక్షత మరియు సామాజిక హోదా దాగి ఉన్నాయి. సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకోవడంలో భాగంగా ఈ బిరుదు నేటికి తెలుగువారి పేర్లలో ఒక విడదీయలేని భాగంగా కొనసాగుతూనే ఉంది. శాసనాల నుండి సాహిత్య గ్రంథాల వరకు లభిస్తున్న ఆధారాలు ఈ బిరుదు యొక్క ప్రాముఖ్యతను మరియు అది భారతీయ నామకరణ పద్ధతుల్లో పోషించిన విశిష్ట పాత్రను చాటి చెబుతున్నాయి.